మరి కాబట్టి ఈ రోజున మేము Ballari District Pastors Welfare Association తరపున, మరి బళ్ళారి క్రైస్తవుల తరపున ప్రణీతిని సన్మానం చేయడం మా భాగ్యం. ఎందుకంటే ఎవరినో పిలిచి, ఏ ఎమ్మెల్యేనో ఎవరినో పిలిచి, అన్నా, అన్నా, రండి కూర్చోండి. హలో భయ్యా, కూర్చోండి. ఎవరినో సన్మానం చేస్తాం కదా, దానికంటే ఇది గొప్ప సన్మానం. ఫస్ట్ ప్రేమ. అవును, और आप क्या
అన్నకు కూడా హానర్ చేయాలి కదా.
जी, आप कहाँ है जी? గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టి చప్పట్లు కొడదాం. బెనర్జీ, పాస్టర్ బెనర్జీ.
రండి, రండి.
ప్రార్థన చేద్దాం. మన మధ్యలో దయచేసి ప్రతి వారు మీ చేతులు చాపండి. ఇంకా అనేక పాటలు రాయాలి, అనేకులు దీవించబడాలి, అనేకులు ఇంకా ఈ పాట ద్వారా కాదు, ఇంకొక పాట ఉంది, నాకు ఆ పాట చాలా ఇష్టం. అప్పుడప్పుడు చెప్తున్నా, ఆ పాట కూడా జల్దీ రిలీజ్ చేయాలని. నిజంగా ఆ పాట కూడా. మరి ఈ సమయంలో మన మధ్యలో శ్యామన్న ఉన్నారు, ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేస్తాను. మహోన్నతుడైన మా తండ్రి, సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. ఇదిగో నీ బిడ్డ ప్రణీత్ని బట్టి నీకు వందనాలు. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే మీ బిడ్డను మీరు ఎన్నిక చేసుకున్నారని మీ కార్యములను బట్టి మేము చూస్తూ కొనియాడుతున్నాము. ఇదిగో ప్రభా, నీ బిడ్డకిచ్చిన అభిషేకాన్ని బట్టి వందనాలు. తండ్రి కుమార్ పాస్టర్ గారు దంపతులు ఆ బిడ్డ కోసం ఎంత ప్రార్థించారో, వారి సంఘం ఎంత ప్రార్థించిందో, ఈ పట్టణం ఎంత ప్రార్థించిందో ప్రభా, ఈ పట్టణానికి, ఈ యొక్క జిల్లాకి ఆ బిడ్డ ఒక గొప్ప పేరు తీసుకురాగలిగాడు. అయ్యా, ఆ బిడ్డ నీ సన్నిధిలో గడిపి రాసినటువంటి యొక్క ఎంతో రమ్యమైన ఇటువంటి పాట కొన్ని లక్షల ప్రజలు తండ్రి వారి నోళ్లలో పలుకుతున్నారు, మీ నామాన్ని మహిమపరుస్తున్నారు. ఒకటి రెండు స్థలాల్లో అన్యులు కూడా దీన్ని పెట్టుకొని నాట్యమాడుతున్నారని విన్నాం ప్రభా. అవును తండ్రి, మీరు గొప్ప దేవుడు, ఏదైనా చేయగలరని నీ యొక్క మహత్తర శక్తిని ఆ యొక్క పాటలో నీ బిడ్డ ద్వారా మీరు రాయించారు. అవును ప్రభా, నీ బిడ్డ జీవితంలో మీరు గొప్ప కార్యాలు చేయండి. నీ అభిషేకంతో ఇలాంటి అనేకమైన పాటలు ఈ క్రైస్తవ సమాజంలోకి తీసుకురావాలి.
అనేకమైనటువంటి వ్యక్తులను వాక్యం ద్వారా, పాటలో వాక్యమును ఉంచి వాక్యం ద్వారా మార్పులోకి తీసుకురామని ప్రార్థిస్తున్నా. ఇంకా ఎంతోమంది రక్షణ లేని ప్రజలకు ఆ నీ బిడ్డ రాస్తున్న పాటల ద్వారా సువార్త అందాలి, ఆత్మీయ ఎదుగుదల కలగాలి, గొప్ప ఉద్యమం తీసుకురావాలి. మీరు దీవించండి. నీ మెండైన కృప ఆ బిడ్డ మీద కుమ్మరించినందుకు వందనాలు. రాబోయే దినాల్లో గొప్పగా వాడుకోనండి. వారిరువురు తల్లిదండ్రులు ఎంత సంతోషిస్తున్నారో బిడ్డ ద్వారా మీరు చేసినటువంటి ఈ కార్యాన్ని బట్టి. ప్రపంచంలో అనేక చోట్ల తండ్రి ఈ యొక్క పాటను వారు పాడుతున్నారు, వింటున్నారు. దాన్ని బట్టి నీకు వందనాలు. మీ నామాన్ని బిడ్డ ఘనపరిచాడు, అందుకే ఈ స్తోత్రాలు. ఇంకా బలంగా వాడుకోనండి స్వామి. రాబో కాలంలో నీ కొరకు గొప్ప పరిచర్య చేయడానికి అనేక లక్షల కోట్ల ఆత్మలను నీ రాజ్యంలోకి చేర్చే కృపను భాగ్యాన్ని దయచేయమని, నీ మెండైన దీవెనలను ప్రభా నీ బిడ్డ పైన అనుగ్రహించి మీరే బలపరిచి నిలబెట్టమని యేసయ్య దివ్యనామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా. అలాగే మా కుటుంబం తరపున, బారూక్ ఇంపాక్ట్ ఫ్యామిలీ తరపున మరి ఈ విధంగా మీతో పాటు సన్మానం చేయడానికి తెలిసినటువంటి గొప్ప భాగ్యాన్ని దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు. Congratulations. God bless you.
హల్లెలూయా. ఒక చిన్న మాట. ఇంత గౌరవానికి నేను అర్హుడు కాను, అయినా కూడా దేవుని కృప వల్ల, చూపించిన ప్రేమను బట్టి ప్రతి పాస్టర్ గారికి నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ప్రే చేసిన పాస్టర్ గారికి నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. Thank you so much అండి. సమస్త ఘనత యేసయ్యకే కలుగును గాక.
Hallelujah. Praise the Lord.